Hi viewers, welcome to Politikos Media. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు కవిత తిరుగుబాటుతోనే చర్చనీయాంశంగా మారిన విషయం తెలిసింది మనకు. ఈ అంశంపై మాట్లాడడానికి, తాజా పరిస్థితులపై మాట్లాడడానికి మనతో bjp mp raghunandan rao గారు. అన్న నమస్తే. అసలు ఏంటి అంటే బీజేపీలో బీఆర్ఎస్ విలీనం అనే ఒక టాక్ మాత్రం ఇప్పుడు తెలంగాణ సమాజంలో చాలా బలంగా వినబడుతుంది. కవిత కూడా మీడియా చిట్చాట్ ద్వారా బలంగా తీసుకెళ్ళింది ప్రజలకి. అంటే లాస్ట్ టైం కూడా బీజేపీకి తీవ్ర నష్టం కలిగించిన అంశం బీజేపీ బీఆర్ఎస్ రెండు ఒకటే అనే అంశం. అంటే ఈ వ్యాఖ్యలు జనాల్లోకి వెళ్ళడాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? కవిత వ్యాఖ్యలను కూడా ఏ విధంగా చూస్తారు?
100% సత్యదూరమైనటువంటి మాటలు ఇవి. భారతీయ జనతా పార్టీకి బీఆర్ఎస్తో కలవాల్సిన అవసరం కానీ, పొత్తు పెట్టుకోవాల్సిన అవసరం కానీ, మెర్జ్ చేసుకోవాల్సినటువంటి అవసరం కానీ లేదు. అదే వాళ్ళ కుటుంబ తగాత, ఆస్తి కోసం, వారసత్వం కోసం, పైసల కోసం, తండ్రి తర్వాత ఎవరు అనే దానికోసం జరుగుతున్నటువంటి పంచాయతీగా చూడాలి తప్ప అందులో కొత్తగా ఏం లేదు. పోయిన పరపతిని, పోయిన జాగను, పోయిన ఇజ్జతను కాపాడుకునేందుకు పేపర్లలో నన్ను ఎవరు పలకరిస్తలేరు కాబట్టి ఏదో 2 రోజులు కనబడేందుకు చేస్తున్నటువంటి బ్రాండింగ్ చేసుకునేటువంటి ప్రయత్నం తప్ప ఇంకొకటి ఏం లేదు. అది చెల్లని దుడ్డు, చెల్లని రూపాయిని ఎన్నిసార్లు బ్రాండింగ్ చేసినా మళ్ళీ కొత్తగా వచ్చేది ఏముంటుందని నేను అనుకోను. కవిత తాపత్రయం అంతా మీడియాలో స్పేస్ కోసం ఏదో చేస్తున్నాను చెప్పుకోవడానికి చేస్తుంది తప్ప అందులో ఏం లేదు.
మొన్ననేమో రేవంత్ కోవట్లు పార్టీలో ఉన్నారని చెప్పేసి అని కేటీఆర్ అన్నాడు. ఈమె ఇప్పుడు కవిత కూడా నిన్న మాట్లాడుతూ మా పార్టీలో కూడా కోవట్లు ఉన్నారని చెప్పి, ఈ కోవట్లు అనే అంశం కూడా ఈ గత కొన్ని రోజులుగా తెలంగాణ రాజకీయాల్లో చాలా సంచలనం అవుతుంది. అసలు ఏంది నిజంగా నీ కోవట్లు అనే పంచాయతీ ఏంది అసలు?
సో వినడానికి బాగుంటుందన్న పదం ఇది. మావోయిస్టులు నక్సలిజంలో, పోలీసు వాళ్ళు నక్సలైట్ల మధ్య జరిగినటువంటి పంచాయతీలో పుట్టిన కొత్త పదం కోవర్ట్ ఆపరేషన్స్. సో రాజకీయాలలో కోవర్ట్ ఆపరేషన్ చేసేటువంటి అవసరం కానీ ఆ పరిస్థితి కానీ ఉంటుందని నేను అనుకోను. ఉన్న పార్టీ నచ్చకపోతే వెళ్ళిపోతారు, రిజైన్ చేస్తారు, లేదా ఆ పార్టీ వాళ్ళే సస్పెండ్ చేస్తారు. కానీ ఇంకా కోవర్ట్ రాజకీయాలు ఎక్కడ ఉంటాయన్న? కాబట్టి కోవర్ట్ రాజకీయాలు ఏదో జరుగుతూ ఉన్నాయి, టీఆర్ఎస్లో కోవర్ట్లు ఉన్నారు, బీజేపీలో కోవర్ట్లు ఉన్నారు, ఇవన్నీ సత్యదూరమైనటువంటి మాటలు. ఏమైనా మాట్లాడాలనుకుంటే ఉన్నది ఉన్నట్టు చెప్పు. ఇగో నేను ఈయనని సస్పెక్ట్ చేస్తున్నా, లేదా ఈయన కోవర్టు, ఈయన నాకు పలానా పార్టీకి వెళ్ళి సమాచారం ఇచ్చిందని చెప్పేది ఉంటే చెప్పమని చెప్పుండ్రి. అంతేగాని అంతకుమించి వేరే మాటలు మాట్లాడి పదాలు పెద్దగా మాట్లాడితే ఏతి ప్రాస కోసం పనికొస్తాయి తప్ప ఏముంటుంది దానికి శాంక్టిటీ ఏముంటుందన్న?
అంటే కవితను అంటే కల్వకుంట్ల కుటుంబాన్ని మీరు చాలా దగ్గర నుంచి చూసిన వ్యక్తి కాబట్టి మిమ్మల్ని అడుగుతున్నా, ఏంది అసలు కవిత మెంటాలిటీ మీరు దగ్గర నుంచి చూసారు? ఈ పంచాయతీ అంతా ఏంది అసలు ఇదంతా?
అంటే ఇప్పుడు దేశంలో ఆస్తి హక్కు వచ్చింది కదన్న, సుప్రీంకోర్టు కూడా ఎన్ఆర్సీ చేసింది కదా, ఆడపిల్లలకు సమాన హక్కులు ఉన్నాయని చెప్తుంది కదా సుప్రీంకోర్టు కూడా. మా చెల్లెకి అదే అడుగుతుంది అంతే, అన్నకెందుకు ఇస్తావు, నాకు కూడా సమానమైన జాగి ఫ్లెక్సీలా అని అడుగుతుంది అంతే. అది పంచాయతీ. దాన్ని అంతకుమించి ఏముందన్న పంచాయతీ?
కుటుంబ పంచాయతీనా ఫైనల్ ఇది?
కుటుంబ పంచాయతీ, పైసల పంచాయతీ, వారసత్వ పంచాయతీ, 10 ఏళ్ళు అధికారంలో ఉన్నప్పుడు సంపాదించుకున్న ఆస్తుల లెక్కల పంచాయతీ. అరే పక్క రాష్ట్రంలో ఏం కనబడుతుందో సూతలేవా అన్న, నన్ను ఎందుకు అడుగుతావే, మళ్ళీ నేను ఎందుకు నోరిప్పి చెప్పాలి? ఆడవాళ్ళ ఆయన ప్రకారం నడుస్తుంది, ఈడ కూడా అదే నడుస్తూ ఉంది. పంచాయతీ అంతా అదే ఆస్తి కోసం, వారసత్వం కోసం జరుగుతుంది.
నిన్న రేవంత్ మాట్లాడుతూ ఏమన్నారంటే, ఏదైతే ఆ రఫేల్ విమానాలు ఢీకొట్టి అక్కడ కూల్చేసింది పాకిస్తాన్, అలాగే కూడా ఈ టైంకి ఒకవేళ రాహుల్ గాంధీ ఉండుంటే పీఓకి వచ్చేది విజయం, యుద్ధం మనం గెలిచేవాళ్ళం. అఖిలపక్ష సమావేశం యుద్ధానికి ముందు పెట్టి తర్వాత ఎందుకు డ్రాప్ అయ్యేటప్పుడు చెప్పలేదు, ట్రంప్ ఎందుకు అనౌన్స్ చేసిండు, ఇదంతా కూడా అంత బోగస్ అని చెప్పేసి అంటున్నాడు. దాని మీద
సో బోగస్ వ్యక్తులకు అన్ని బోగస్ లాగానే కనబడతాయి అన్న, ఎందుకంటే కొన్ని నేను దాంట్లో మాట్లాడాల్సింది ఏం లేదు. రెండోది, ఒక్క రఫేల్ విమానం కూడా కూలలేదు. ఇది పాకిస్తాన్ కూడా ఒప్పుకుంది. పాకిస్తాన్ ప్రధానమంత్రి నిన్న మాట్లాడిండు, మేము దాడి చేద్దాం అనుకున్న లోపలనే వాళ్ళు బ్రహ్మోస్ని ప్రయోగించారు, దానివల్ల మా అన్ని ఎయిర్ బేస్లు అని పోయినాయి, మేము ఏం చేయలేకపోయినామని పాకిస్తాన్ ప్రధానమంత్రి చెప్తుంటే తెలంగాణ ముఖ్యమంత్రి వచ్చి పాకిస్తాన్ వాడు రఫేల్ కూలగొట్టిండంటే ఏం చెప్తామని ఎవరి మాట నమ్మాలన్నా? శత్రు దేశమే అంగీకరించింది. మేము వాళ్ళ మీద దాడి చేద్దాం అనుకునే లోపే వాళ్ళు దాడి చేసిర్రు, మా మీద బ్రహ్మోస్ వేసిర్రు, ఆ బ్రహ్మోస్ తోటి మేము అంతా తుస్సు అయిపోయింది, మా ఎయిర్ బేస్ లేదు, మా దగ్గర ఏం వెళ్ళలేవని ఆయన అంటాడు. ఈయన రఫేల్ కూలిపోయినాయి అంటాడు. ఎవరి మాట నమ్ముదాం? దెబ్బతిన్నోడు చెప్తున్న మాటలు నమ్మాలి. నువ్వు ఆడ లేవు. తిరుపతికి పోతే ఇద్దరిని నమ్మాలి, ఒకటి గీసిటాయనదన్న నమ్మాలి, లేదా గుండు కొట్టించుకుంటున్నానన్న నమ్మాలి. ఈ ఇద్దరు కాక చూసటానికి ఏముంటుందన్న, ఏ గీకురాబాయ్ గీకు అంటాడు ఆయన. ఆయనదేం పోయిందన్న, గీకేటానికి తెలుసు, స్పీడ్ గీకితే కాట్లు పడితే, కాట్లు పడితే రక్తం వస్తే బాధ ఉంటుంది, గుండు కొట్టించుకోవడం ఆయన కష్టం ఉంటుందని తెలుస్తుంది. ఆయన దూరంకి వెళ్ళి చూస్తుంది కాబట్టి ఏదైనా మాట్లాడతాడు అంతే. రేవంత్ రెడ్డి గారు మాట్లాడిన మాటలు అంతే, దగ్గరకు పోయి చూస్తే తెలుస్తుంది యుద్ధం.
ఫైనల్గా రాజాసింగ్ వచ్చేసి ఏదైతే కవిత వ్యాఖ్యలకు ఉన్నారో మీ బీజేపీ ఎమ్మెల్యేనే ప్యాకేజీ అని ఒక పెద్ద పదాన్ని వాడడం జరిగింది. అంటే నిజంగానే బీజేపీలు ఎలాంటి మీరు వ్యాఖ్యలు ప్రోత్సహిస్తారా, లేకపోతే రాజాసింగ్ మీద ఏమైనా చర్యలు తీసుకుంటే బీజేపీ కార్యవర్గం అంటే గ్రామీణ స్థాయి వరకు కూడా అందరూ కన్ఫ్యూజన్లో ఉన్నారు, ఒకటే పార్టీ నుంచి రెండు నాలుకల ధోరణి వస్తుందని చెప్పి.
భారతీయ జనతా పార్టీ nation first, party next, individuals last అని చెప్పేటువంటి పార్టీ. ఈ దేశ సమగ్రత కోసం, ఈ దేశ అభ్యున్నతి కోసం పాటుపడుతుంది. రాజాసింగ్ గారు అనేటువంటి మా ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడారు నేను చూడలేదు, నేను ట్రావెల్ చేసి ఇప్పుడే స్ట్రైట్గా ఇక్కడికి వచ్చినాను. అట్లా ఒకవేళ వారు మాట్లాడి ఉంటారని నేను అనుకుంటలేను. ఒకవేళ అట్లాంటివి ఏమైనా మాట్లాడుంటే మా పార్టీ రాష్ట్ర నాయకత్వం, కేంద్ర నాయకత్వం దాని మీద సరైన సందర్భం లోపల మాట్లాడతారో అడుగుతారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.